మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. ఈ వీడియోలో మీకు నేను ఒక ముఖ్యమైనటువంటి చాలా గొప్ప విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అదేంటంటే maandeeswaradu అనేటువంటి దశమగ్రహం గురించి నేను ఎంతో కాలంగా ఆయన యొక్క ప్రచారము, ఆయన సేవ, ఆయన యొక్క పాదసేవ చేసుకుంటూనే ఉన్నాను, తెలియజేస్తున్నాను. ఆయన నవగ్రహాలు కాకుండా పదో గ్రహమని, ఆయన యొక్క శక్తి అపారమైనదని, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ జాతకంలో 3 స్థానాలను బలహీనపరుస్తాడని, దుస్సంఘటనలను, తాకడలను, తడబాట్లను ఆయన కలిగించేటువంటి గ్రహంగా ప్రచారం చేస్తూనే వస్తున్నాను. ఎంతోమందికి జాతకంలో మా అని రాసి పెట్టుంటే ఎందుకు రాశారో తెలియదు, అది ఏంటో తెలియదు అన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అది మాంది అనేటువంటి ప్రేతగ్రహము. ప్రేతగ్రహం అనగానే కాస్త భయం వేస్తుంది, కానీ నేను ఆయన ఆరాధ్య దైవంగా తీసుకుని నేను ఆయన సేవ చేస్తున్నాను. ఈ గ్రహము చాలా చరిత్ర ఉంది. ఇది ఎక్కడ ఉంటే అక్కడ తన ముందున్న స్థానాన్ని, వెనకున్న స్థానాన్ని, తన ఉన్న స్థానాన్ని, 3 స్థానాలను బలహీనపరుస్తుంది. ఉదాహరణకు లగ్నంలో మాంది ఉంటే ఏమవుతుంది? వశీకరం పోతుంది. లగ్నంలో ప్రేతగ్రహం ఉంటే ఏమవుతుంది? వాళ్ళు చూస్తే ఎవరికి అట్రాక్షన్ రాదు. జనవశీకారం అంటారు కదా. ఇప్పుడు ఒక హీరోయిన్కి ఒక హీరోకి లగ్నంలో ప్రేతగ్రహం ఉంటే హీరోలు అవుతారు కారు. వాళ్ళకు శుక్రుడు, రవి ఇట్లాంటి అద్భుతమైన గ్రహాలు ఉంటాయి, మాంది తాకడు ఉండదు. అదే ఒక 7వ స్థానంలో మాంది ఉంటే వివాహం కాదు. అంటే భార్య స్థానంలో మాంది ఉంటే వాళ్ళకి వివాహం కాదు. అందరూ గురుబలం వస్తే పెండ్లు అవుతుంటూ ఉంటారు, శుక్రబలం వస్తే పెండ్లు అవుతుంటారు, ఆ దశ పెడితే అవుతుంటారు, ఈ దశ పెడితే, ఏ దశలు పెట్టినా పెండ్లు కాదు. కారణం జీవిత భాగస్వామి అనేటువంటి ప్రదేశంలో మాంది ఉంటాడు. ఏదో హోమాలు, పూజలు, ఆపసోపాలు పడి ఒకవేళ పెండ్లు చేసినా కానీ భార్య సహకరించదు. ఎందుకో తనకి ఎబ్బెట్టుగానే ఉంటుంది. అంటే ప్రేతగ్రహం ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది? వాళ్ళకు చీకాకులు, గొడవలు వస్తూనే ఉంటాయి. దీన్ని తెలుసుకోకుండా మధ్యస్థాలు ఏదో చేస్తూ ఉంటారు. ఈ గ్రహానికి శాంతి చేసుకుంటే ఆటోమేటిక్గా ఏ స్థానంలో ఉంటాడో ఆ స్థానానికి వశీకరం వస్తుంది. ఆ స్థానంలో తడబాట్లు, దుస్సంఘటనలు ఆగిపోతాయి. ఇలా చెప్తూ వెళ్తే 12 స్థానాలకు ఈయన ఫలితాన్ని చెప్పొచ్చు మీకు. ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే మాంది గురించి నేను అనేక వీడియోలను నేను ఎప్పుడూ మాంది గురించి చెప్పాలంటే చాలా ఇష్టపడతాను. ఆయన సేవ చేస్తున్నాను కాబట్టి, ఆయన గొప్ప దేవత కాబట్టి, ఆయన చాలా అవసరం. జాతకం జ్యోతిష్ శాస్త్రంలో ఆ 9 గ్రహాల కన్నా నాకు మాంది అంటేనే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే 9 అంకెలు ఉన్నాయి, 1 2 3 4 5 6 7 8 9. మరి 0 అనేదే మాందీశ్వరుడు నేను నమ్ముతాను. 0 అంటే విలువలేందంటారు కదా, ఈయన శూన్యగ్రహం, ప్రేతగ్రహం. ఈ 0 లేకపోతే మ్యాథమెటిక్స్ లేదు. ఒకటి పక్కన ఒకటేస్తే 11, ఇంకొకటి వేస్తే 111 అవుతుంది. కానీ ఒకటి పక్కన కుడివైపు ఎన్ని సున్నాలు వేస్తే అంతకంత అంతకంత 10 రెట్లు 100 రెట్లు పెరుగుతూ పోతుంది.
అది సున్నాకున్న విలువ. సున్నా లేకుండా మ్యాథమెటిక్స్ ఎలా లేదో మాంది లేకుండా జ్యోతిషం లేదు అని నమ్మినటువంటి వ్యక్తి నేను. ఈ మాందీశ్వరుడు యొక్క ఆలయము ఎక్కడుందంటే, ఈ మాందీశ్వరుడే స్వయంగా తపస్సు చేసినటువంటి ప్రదేశము తమిళనాడులోని thiruvalangadu. ఈ thiruvalangadu అనే ఊరు ఎక్కడుందంటే తిరుపతి నుంచి చెన్నైకి వెళ్ళే దారిలో అరకోణం అనే రైల్వే జంక్షను, ఆ జంక్షన్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ ఈ ప్రేతగ్రహానికి పూజలు ఆరాధనలు జరుగుతాయి. వినడానికి ఆశ్చర్యం అనిపిస్తుంది ఫస్ట్ టైం. ప్రేతగ్రహానికి ఆలయం ఏంది, విగ్రహం ఏంది, పూజలు ఏంది అనిపిస్తుంది. కానీ మీరు స్వయంగా చూడొచ్చు. వడారణ్యేశ్వర స్వామి ఆలయంలో ఈయన పక్కనే ప్రతిష్ఠించబడి ఉన్నారు. ఆయన స్వయంభుగా వెలిసాడు అక్కడ. ఈ వడారణ్యేశ్వరానికి వెళ్ళి ఎవరైనా సరే మాందీశ్వర దోష నివృత్తి పూజ చేసుకోవచ్చు. అతి ప్రాచీనమైన వేల సంవత్సరాల టెంపుల్ అది. కాళికాదేవి శివుడు పోటీలు కూడా నాట్యం చేసిన ప్రదేశంలో మాందేశ్వరుడు ప్రతిష్ఠించబడి ఉన్నాడు. కాబట్టి ఆలయంలో ప్రతి శనివారం పూజ చేస్తారు. 1600 టికెట్టు, ప్రసాదాలు ఇస్తారు. ఆయనకు ఒక ఆయుధం ఉంది, గొడ్డలి ఆయుధము, బల్లి వాహనము. ఆయన తండ్రి శనేశ్వరుడు యొక్క కుమారుడు, ఆయన శనిగ్రహం యొక్క కుమారుడు. కాబట్టి ఈ ఆలయానికి అందరూ వెళ్ళలేకపోతున్నారు. మాకు భాష ప్రాబ్లము, దూరము, ఎక్కడో రైల్వే స్టేషన్ దిగాలి, ఇంకొక చోట దిగాలి, ఇంకొక చోట ఆటో ఎక్కాలి, ఇలా శ్రమగా ఉంది. మనకు అందుబాటులో ఆ ఆలయంగానే ఉంటే బాగుండు అనేటువంటి ఎంతోమంది కోరిక మేరకు తెలంగాణలో మొట్టమొదటిసారిగా, ప్రపంచ చరిత్రలో తెలంగాణలో మొట్టమొదటిసారిగా యాదగిరిగుట్టలో బోధానంద ఆశ్రమం అని ఉంది మనకు. స్వామి బోధానంద గారు ఆయన ఎంతో పట్టుబట్టి ఒక విధంగా నాతో ఆయన గొడవపడింది ఒకటి, నేను సరే అనేస్తాను అనేసి అన్నా కానీ విగ్రహ ప్రతిష్టలు అంత సామాన్యమైన విషయాలు కాదు. దేవతా ప్రతిష్టలు చేసి వాటి పూజాధికారులు చేయకపోతే అది చాలా దోషం. అందువల్ల నేను ఎవరికి ముందుకు రాను, మీరు అక్కడికి వెళ్ళండి పూజ చేసుకునేవాడిని అని అంటూ ఉంటే ఆయన స్వయంగా నేను మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను మా కమిటీ సభ్యులు అందరూ కూడా కార్లు వేసుకుని మీ దగ్గరికి వస్తాము, మీరు స్వామివారి యొక్క ప్రతిష్టను మాకు చేసి ఇవ్వాలి. అక్కడ ఆశ్రమంలో కాలభైరవ క్షేత్రము, గోశాల, నిత్య పూజలు, నిత్య నైవేద్యాలు, ధూపదీప నైవేద్యాలు అన్నీ జరుగుతున్నాయి. ఆయన యొక్క శ్రద్ధ చూసి నేను మరి maandeeswaradu ఆయన ఆ స్వామిని అనుగ్రహించాడు, బోధానంద స్వామిని నేను ఆలోచించుకుని సరే అని చెప్పాను. ఒక మంచి ముహూర్తంలో చూసి మాందేశ్వర విగ్రహ ప్రతిష్ట యాదగిరి గుట్టలోనే ప్రతిష్ఠించడం జరిగింది. మీరు చక్కగా వెళ్ళొచ్చు. గోవులు ఎక్కడ ఉంటే అక్కడ దైవశక్తి అపారంగా ఉంటుంది. ఇది గుడ్డు గుర్తు. శ్రీకృష్ణుల వారు గోవులు మేపే ఆ భగవద్గీత చెప్పారు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ గోవులు మేపే కాలజ్ఞానం రాశాడు. గోసేవ చేసుకున్న వాళ్ళు ప్రపంచానికి మార్గదర్శకులు అయిపోతారు. అటువంటి గోసేవ అక్కడ అద్భుతంగా ఉంది. మీరు వెళ్ళి చూడొచ్చు స్వయంగా. కాబట్టి గోవులున్న చోట చెడుకు తావులేదు. ముక్కోటి దేవతల నిలయం గోవులు. అక్కడ కాలభైరవ క్షేత్రం. కాలభైరవుడు అంటే ఎవరు? కాలాన్ని శాసించేటువంటి వాడని అర్థం. ఆ కాలభైరవ క్షేత్రం ఉంది, గోశాల ఉంది. అక్కడే మాందేశ్వరుడు ప్రతిష్ఠ కూడా జరిగింది. చక్కగా మీరు వెళ్ళి శనివారం శనివారం పూజలు బ్రహ్మాండంగా చేస్తున్నారు స్వామి. నాకు రెండు కళ్ళు చాలడం లేదు. ఒక విధంగా ఆ మాందేశ్వరుడు యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించేదానికి నేను కారకుడవుతాననేది నా జన్మ ధన్యమైంది. ఈరోజు ఎంతోమంది ఎన్నో విగ్రహాలకు, ఎన్నో ఆలయాలకు విరాళాలు ఇవ్వడం, కట్టించడం చేస్తున్నారు. ఈ మాందేశ్వరుడికి విగ్రహం ప్రతిష్ఠించాలని, ఆయనకు సేవ చేయాలని, అందరికీ ఆయన యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించాలని అనుకుంటున్న వాళ్ళు. ఎందుకంటే దీని గురించి తెలియదు. నేను వెలుగులో తీసుకొస్తున్నా, నా జీవితం పర్యంతం నేను ఈ సేవ చేస్తూనే ఉంటాను. స్వామివారి యొక్క మాట, ఆంజనేయ స్వామి ఎలాగైతే జై శ్రీరామ్ అన్నాడో అట్లా నేను మాందేశ్వరాయ నమః అనే దానికి అంకితం అయిపోయాను. కాబట్టి చక్కగా అక్కడ మీరు వెళ్ళొచ్చు. స్వామివారు ఆయన బోధానంద స్వామి చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా ఓపికగా వివరాలు చెప్తున్నారు, ఆ పూజలు దగ్గరుండి చేపిస్తున్నారు. చేసుకోండి, స్వామివారిని దర్శించుకోండి. మీ జీవితంలో దుస్సంఘటనలు ఆగుతాయి. ఇక్కడ లంక మీద దొరుకుతాయి, లాటరీలు కొడతాయని చెప్పడం లేదు. ముందు మీకు జరగాల్సిన చెడ్డ ఆగిపోతుంది. చెడ్డ ఆగిపోతే మీకంతా మంచే. భగవంతుడు మనకు జరిగే చెడ్డను పక్కకు తీస్తూ ఉంటే మనకు మంచి జరుగుతూ ఉంటుంది. అక్కడ తిరువలంగాడులో తమిళనాడులో శివలింగ రూపంలో ఆయన వెలిసాడు maandeeswaradu. ఇక్కడ కూడా అదే రూపంలో అక్కడ చూసి ఎక్కడ ఎలాగైతే ఉందో అక్కడ అలాగే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి మీరు చక్కగా వెళ్ళి స్వామివారి యొక్క ఆరాధనకు, ఆయన యొక్క సేవకు పాత్రులయ్యి ఆయన యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులవుతారు అని ఆశిస్తున్నాము. అదేవిధంగా మీరు మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. మరింతమందికి మీరు ఆ యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించగలిగితే, దారి చూపించగలిగితే మీకు వాళ్ళ యొక్క సంతోషంలో మీకు అనుగ్రహం వస్తుంది. దైవం మానుష రూపేనా, దేవుడు మనిషి రూపంలోనే ఉంటాడు. మనం ఆరాధించుకుని వస్తే మనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు నశిస్తారు, వాళ్ళు అనుకూలం అవుతారు, మీకు ఉపయోగపడే వాళ్ళు దొరుకుతారు. దైవం మానుష రూపేణ కదా, మన చుట్టూ ఉన్నటువంటి మనకు వ్యతిరేకతలు, అనుకూలతలు, ప్రతికూలతలు అన్నీ కూడా మనుషుల రూపంలో ఎక్కువ ఉంటాయి. మనకు అయిన వాళ్ళు, కాని వాళ్ళు, బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు, ఇవన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అన్ని రకాల వార్తలు మారుతూ ఉంటాయి. పాము అనేది తేలుగా మారుతుంది, అంటే కర్మ తీవ్రత తగ్గిస్తాడు. కాబట్టి ఈ గ్రహం యొక్క అనుకూలత ఉంటే నవగ్రహాలు అనుకూలించినట్లే. ఎందుకంటే నవగ్రహాలకు ఇష్టమైన గ్రహం అని కూడా పెద్దలు చెప్తే నేను తెలుసుకున్నాను. ఆయన యొక్క ఆరాధన నేను చేసిన మొదలుకొని దినదిన ప్రవర్ధమానంగా ఎంతో విజ్ఞానం నేను సంపాదించుకుని ఎంతోమందికి ఎన్నో చెప్పగలుగుతున్నాను. అది రావాలంటే కుదరదు. నాకు లగ్నంలో మాంది ఉన్నాడండి. నా జన్మ లగ్నంలో నాకు మాంది ఉన్నాడు. నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను.
ఎన్నో ఇబ్బందులు ఎందుకు పడినాను ఈరోజు సంతోషపడుతున్నాను. ఆ ఇబ్బందులను పడ్డాను కాబట్టి అందరి ఇబ్బందులు నేను అర్థం చేసుకుని దానికి ఎలా అనేది నా పరిజ్ఞానం మేరకు నేను ఖచ్చితమైన సమాచారాన్ని ఇవ్వగలుగుతున్నాను. అదే maandeeswaradu సేవ నేను చేసే కొద్దికి ఆయన లగ్నంలో ఉన్నా కానీ ఉన్నంత వరకు నేను తెలుసుకున్నంత వరకు, మాందీశ్వరుడు ఆలయం ఉన్నంత వరకు తెలుసుకోలేకుండా పోయి ఆరాధించలేనంత వరకు నాకు వశీకరమే లేదు. maandeeswaradu ఉన్నాడు, మనకు లగ్నంలో ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళాలని వెళ్ళిన మొదలుకొని నాకు వశీకరం అయింది, నా ముఖ వశీకరం పెరిగింది. నేనే మీకు లైవ్ రిపోర్ట్. కాబట్టి ఆయన లగ్నంలో ఉంటే నా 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 పైన ఉన్నట్టే, నా మొహంలో ఉన్నట్టే maandeeswaradu. ఆయన దగ్గరికి ఎప్పుడు వెళ్ళొచ్చానో ఆ రోజు నుంచి దేదీప్యమానంగా నాకు ఆయన దారి చూపిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఎక్కడన్నా ఉన్నాయి, ఆయుష్ స్థానంలో ఉంటే యాక్సిడెంట్లు అవుతాయి, 9వ స్థానంలో ఉంటే మీకు దైవానుగ్రహం రాదు, ఏ గుడికి వెళ్ళినా ఫలితం రాదు. 10వ స్థానంలో ఉంటే ఏ పని ఏ వ్యాపారం చేసినా చెడిపోతుంది. 11వ స్థానంలో ఉంటే స్నేహితుల ద్వారా మోసపోతారు, కూడబుట్టిన అన్నదమ్ముల ద్వారా మోసపోతారు, మీకు దేంట్లోనూ లాభాలు రావు. 12వ స్థానంలో ఉంటే నిద్ర ఉండదు, నిద్ర ఉండదు, బెడ్ కంఫర్ట్స్ ఉండవు. జమ్మని 7వ స్థానంలో శుభగ్రహాలు ఉండి అన్నీ బాగుండి 12వ స్థానంలో మాంది ఉన్నాడు అనుకోండి, బెడ్ కంఫర్ట్స్ ఉండవు. అంటే బెడ్రూమ్ అంటే భారత సంసార జీవితం బాగుండదు. పగలంతా బాగుంటారు, రాత్రి కొట్టుకుంటారంటే maandeeswaradu ప్రేతగ్రహం అక్కడ ఉంది. లగ్నంలో ఉంటే మీకు వశీకారం ఉండదు, మీరు మోసపోవడానికే పుట్టారనిపిస్తుంది. 2వ స్థానంలో ఉంటే డబ్బులు రావు, కష్టపడతారు, డబ్బులు రావు. 3వ స్థానంలో ఉంటే మీరు ప్రయత్నాలు, 3వ స్థానం అంటే ప్రయత్నము, 3వ స్థానం అంటే అనుమానము, సందేహము, ప్రయత్నము, కమ్యూనికేషన్స్ మొత్తం దెబ్బతినేస్తాయి. 4వ స్థానం అంటే మీ స్వగ్రామం, మీ ఊర్లో మీకు సంబంధమైన సమస్యలు వస్తాయి, ఎవడో చేసిన తప్పు మిమ్మల్ని బలి చేస్తారు. వాహనము, గృహము, ఆస్తులు, తల్లి ఇవన్నీ కూడా డ్యామేజ్, విద్య డ్యామేజ్. 5వ స్థానం అంటే సంతానం, అభాషణలు అవుతూ ఉంటాయి. 5వ స్థానం అంటే అదృష్టం, కులదేవత, కులదేవత అనుగ్రహం ఉండదు. 6వ స్థానం అంటే సర్వీస్, మీరు ఏం చేస్తున్నారు, మిమ్మల్ని ఉద్ధరించుకోవడానికి సర్వీస్ ఏం చేస్తున్నారు, ఉద్యోగం రాదు, ఇంటర్వ్యూలు తిరుగుతూ ఉంటారు ఫైళ్ళు ఎత్తుకొని. శత్రు రోగ రుణస్థానం అవన్నీ పెరిగిపోతాయి. 7వ స్థానం అంటే భార్య, సమాజం, కిడ్నీలు. ఈరోజు కిడ్నీలు ఎంతమంది ఫెయిల్యూర్ కాదు, కిడ్నీ కేర్ సెంటర్లు ఎన్ని లేవు అసలు. 8వ స్థానం అంటే ఆయుష్, యాక్సిడెంట్లు పడుతూ లేస్తూనే ఉంటారు. కాబట్టి 8వ స్థానం నుంచి స్టార్ట్ చేశాను నేను. కాబట్టి మనకు ధనరేఖ ఇంత పొడుగున్న ఆయుష్ రేఖ అంత గద్దు ఉంటే ప్రయోజనం లేదు. ఆయుష్ రేఖ అన్నిటికన్నా పొడవు ఉండాలా, ఏదైనా సాధించుకోవచ్చు, ఆరోగ్యం ఉండాలి. కాబట్టి ఈ దుస్సంఘటనలన్నింటినీ సమూలంగా నిర్మూలించే ఏకైక అమృత కలశం లాంటి ఒక ఏకైక దేవత మాందీశ్వరుడే. ఆయన రికమెండేషన్ మీకు ఉన్నిందంటే మీకు ప్రతికూల గ్రహం కూడా అనుకూలమవుతుంది, అసాధ్యాలు సుసాధ్యమవుతాయి. ఎక్కడున్నా అటువంటి మాందేశ్వరుని ఇక్కడ యాదగిరిగుట్ట దగ్గర అది నరసింహస్వామి క్షేత్రం, మామూలు క్షేత్రం కాదు, మహాశక్తివంతమైన క్షేత్రం. పక్కన బోధానంద ఆశ్రమం సైదాపురం అనేటువంటి ఊర్లో ఉంది. ఆయన వచ్చేసాడు ఆటోమేటిక్గా అక్కడికి. కాబట్టి ఈ మాందీశ్వరుని యొక్క సేవ మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఎక్కువ మందికి ఎక్కువ మంది సేవ షేర్ చేయండి. ఆయన సేవ చేసినట్టే లెక్క, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అక్కడ పూజ అంటే అసలు భక్తులు వచ్చి స్వామివారు కనిపించినంతగా ఎక్కువగా ఆయనకి కానుకలు, ఆ పువ్వులు, పుష్పాలు, ఫలాలు సమర్పించి అద్భుతంగా పూజ చేస్తున్నారు. అటువంటి క్షేత్రంలో పెట్టినందుకు నా జన్మ ధన్యమైంది. నిజంగానే నేను కారకుడయ్యాను. ఎందుకంటే ఎన్నో ఆలయాలు పూజలకు నోచుకోకుండా పూజలకు శిథిలమైపోయినాయి. అది అలా కాకూడదు. మన హైందవ సాంప్రదాయంలో, మన సనాతన ధర్మంలో ఒక దేవతా విగ్రహము పూజలు అందుకోకపోతే అది మన అందరికీ కూడా చాలా తక్కువైన విషయం. అందుకని నేను ఆలోచించాను. కానీ ఆయన ఒక పట్టుదల విక్రమార్కులాగా ఆయన నన్ను ఒప్పించాడు. స్వామివారి సేవ చేసుకునే భాగ్యం నాకు ఆయన ఇప్పించాడు, చేసుకున్నాము. ఇప్పుడు తెలంగాణ ప్రజలందరూ కూడా హ్యాపీగా సైదాపురం యాదగిరిగుట్ట దగ్గర వెళ్ళి రావచ్చు. మిగిలిన రోజు కూడా వెళ్ళొచ్చు, దేవుడి దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. శనివారం రోజు ప్రత్యేకంగా ఆయన పూజలు అక్కడ జరుగుతాయి. మీరు చేసుకోవడం మంచిది. మీకు అభ్యర్థన అక్కడ చెప్పండి, మీ కోరిక రాసి అక్కడ ముందు పెట్టి ప్రార్థించండి. దేవుడు మనకి ఇవ్వడానికే ఉన్నాడు, మన దగ్గర తీసుకోవడానికి లేడు. ఆయనకి ఇచ్చేంత శక్తి మనకు ఉండదు. కానీ మనం సమర్పణ, గిఫ్ట్ ఇస్తాం, అది ఒక సమర్పణ. ఎవరికైనా బహుమతులు ఇస్తారు, మెడల్స్ ఇస్తారు, అవార్డ్స్ ఇస్తారు, అది ఒక సమర్పణ. అలాగే భగవంతుని కూడా మన శక్తి మేర ఏదో సమర్పించుకుని, అక్కడ గోశాల ఉంది, గోవులకు సేవ చేయండి. Mandeeswarudu ఉన్నాడు, కాలభైరవుడు ఉన్నాడు, గోశాల ఉంది. ఎటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శక్తి మొత్తం అక్కడే ఉందనిపిస్తుంది. కాబట్టి మీరు చక్కగా అక్కడ వెళ్తే తన్నివి తీరా సేవ చేసుకోవచ్చు. ఆ ఆశ్రమంలో మాత్రం వెళ్ళొచ్చే కొద్దికి వెళ్ళొచ్చే కొద్దికి మీకేమవుతుంది, మీరు వాళ్ళ కంట్లో పడిపోతారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో ఉంటాడు, ఆయనకు ఒకసారి నమస్కారం పరిచయం చేసుకుని వచ్చేసి ఒక సంవత్సరం తర్వాత పోతే ఎవరు బాబు నువ్వు అంటాడు. అయ్యో సంవత్సరం ముందు వచ్చారంటే ఎంతోమంది వస్తూ ఉంటారు అంటాడు. అదే నెలకోసారి వెళ్తే ఎంత 10 మంది ఉంటారు, ఆయన పిలుస్తాడు, రావయ్య అంటాడు. సేమ్ అలాగే భగవంతుని దగ్గర కూడా తరచూ వెళ్తూ రావడం వల్ల ఇన్నిసార్లు ఎందుకు వస్తున్నాడు ఇతను ఇక్కడికి అనేది ఆలోచన వస్తుంది. అరే ఇతనికి ఈ సమస్య ఉందా, అంతే కదా, దానికోసం ఇన్నిసార్లు ఎందుకు వచ్చాను, తొలగిస్తాడు. కాబట్టి ఇది వేల సంవత్సరాలకు ముందు నుంచి మనకు ఆలయం యొక్క శక్తి ఎలా ఉంటుందని మనకు తెలుసు. కాబట్టి మనకు ఇన్ని లక్షల ఆలయాలు ఉన్నాయి. ఒక తమిళంలో లక్ష ఆలయాలు ఉన్నాయి. మన ఆలయాల్లో శక్తి లేకపోతే మన హిందువుల కొట్టుదలు చేస్తారు. కానీ ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా స్వామివారితో మనము మన కోరికను విన్నవించుకోవాలి అనేటువంటిది ఒక ఫార్మాట్ ఉంటుంది. అందుకే శనివారం శనివారం అక్కడ పూజలు జరుగుతాయి. చక్కగా వెళ్ళి రావచ్చు. అందరూ కూడా స్వామివారి యొక్క సేవ చేసుకుని తరించండి, తరించండి, తరించండి. శుభం.